పేబ్యాక్ అనే శక్తివంతమైన వెజిలాంటేయాడు ఊబమాక్స్ అనే అత్యంత రక్షణగల సూపర్ పవర్డ్ ఖైదీల జైల్లో దాడి చేస్తాడు. జైలు శాంతిని సైతం పాడు చేస్తాడు. వార్డెన్ డెవ్లన్ మైఖేల్ రూకర్ అధిష్ఠితుడైన the overseer jail శిక్షితులలో ఉన్న బ్రూస్ విల్లిస్ నటించిన the lobe అనే టెలిపాథిక్ ప్రఖ్యాత గణితజ్ఞుడి దూరపు దృష్టిని మార్చి అతడి రహస్యమైన సంపదను స్వాధీనం చేసుకోవాలని యత్నిస్తుంది. The lobe ఒక శక్తివంతమైన మానసిక జీనియస్. అతను ఇన్హిబిటర్ ముసుగుతో పరిమితం చేయబడిన కెజెల్లో ఉంటాడు. అతని మదిలో ఉన్న టెలిపత్య శక్తిని అందరూ గమనిస్తారు. కొత్త ఖైదీ డియేగో దియకి ఉన్న శక్తి ఎంపాథిక్ స్వభావంలో ఉంది. అతను రైవల్ ఫ్యాక్షన్స్ మధ్య చిక్కాడు. టామ్ క్యావనర్ నటించిన the conductor అనే ఎలక్ట్రిసిటీ శక్తి కలిగిన ఖైదీతో అతను స్నేహం చేసుకుంటాడు. ఖైదీలు తమ ఇన్హిబిటర్లను డిసేబుల్ చేస్తూ తిరుగుదల ప్రారంభిస్తారు. దేవ్లిన్కి అన్నీ ఆయన నియంత్రణ నుంచి తప్పిపోతాయి. అలయన్సెస్ పాడవుతాయి. ఆ జైలు అస్తవ్యస్తమవుతుంది. లాస్ట్ క్లైమాక్స్లో డియేగో ఇన్మదేశని ఏకీకరించడంలో సహకరిస్తాడు. The lobe నిజమైన శక్తిని ఉపయోగిస్తాడు మరియు డెవ్లన్ వర్డెంగా కాలుష్యాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. శాంటిబురోన్ జైలు భవిష్యత్తు అనిశ్చితంగా మిగిలిపోతుంది.
If you are still here and like the video, please like and subscribe.